హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చింత చిగురు పప్పు చేస్తున్నానండి. ముందుగా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఒకటి, టమాటాలు వేసేయాలండి. నేను ముందుగానే పప్పు కడిగి నానబెట్టేశానండి. చింత చిగురండి వాష్ చేసి పెట్టున్నాను. అన్నీ వేసేస్తున్నాను. ఇప్పుడు పసుపు అండి, ఒక అర స్పూను పసుపు. వాటరు దానికి సరిపడా వేసుకోవాలండి. ఇదిగో చూడండి, ఇలా మునిగేటట్టు, కొంచెం పప్పు మునిగి కొంచెం కూరగాయలు మునిగేటట్టు చూసి ఇంకా అయిపోయిందండి. ఇంకా కుక్కర్కి మూత పెట్టేయాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, పప్పు బాగా ఉడికిపోయిందండి మెత్తంగా. 4 విజిల్కి పెట్టాను నేను, అంతా బాగా మెత్తంగా ఉడికిపోయింది. ఇప్పుడు నా నీళ్ళన్నీ వంచేసి పెట్టానండి నేను. ఉప్పు వేసుకొని పప్పు గుత్తి పెట్టి ఎనిపేసుకోండి. ఎంతో మెత్తంగా ఎనిపేసాను. ముందుగా దాంట్లో నుంచి తీసిన వాటర్ ఉంది కదా, పప్పులో నుంచి తీసిన వాటరు, దీంట్లో వాటర్ ఎక్కువ పోయొద్దు. ఇది కొంచెం చింత చిగురిది పప్పుచారు కొంచెం చిక్కగానే ఉండాలి, లేకపోతే టేస్ట్ అనేది బాగుండదు. ఉప్పు వేసేసానండి. ఇంకా తిరగమాత పెడుతున్నాను. కడాయి పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ పోసుకొని, ఇదిగోండి ఆవాలు, జీలకర్ర, మెంతులండి. మెంతులు కొంచెం ఎక్కువ వేసుకోండి. ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయ, వెల్లుల్లి, ఉప్పు మిరపకాయలు అండి. ఉప్పు మిరపకాయలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి పప్పుచారుకి, మంచి టేస్ట్ వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు బాగా ఎర్రంగా కాలిపోయింది. ఇప్పుడు చివరిగా కరివేపాకు వేయాలండి. కరివేపాకు కాలిన తర్వాత ఇప్పుడు మనం కాగబెట్టుకున్న పెట్టుకున్న పప్పుచారు వేసేయాలండి.
ఫ్రెండ్స్, ఇలాగా కాగాలండి, బాగా తెల్లిపోవాలి. ఇలా తెల్లిపోయినప్పుడు స్టవ్ కట్టేసుకోవాలి. కట్టేస్తున్నాను అంతే ఫ్రెండ్స్. మీకు కానీ మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.